రామగుండం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో మాజీ కేంద్ర మంత్రి దివంగత కాకా వెంకటస్వామి 11వ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. జీఎం కార్యాలయం సమీపంలోని కాకా విగ్రహానికి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్తో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ నష్టాల్లో ఉన్న సింగరేణి సంస్థను ఆదుకోవడంలో, తెలంగాణకు సాగు త్రాగునీటి అవసరాల కోసం ఎల్లంపల్లి ప్రాజెక్టు నిర్మాణంలో కాకా వెంకటస్వామి కీలక పాత్ర పోషించారని గుర్తు చేశారు. కాకా ఆశీర్వాదంతోనే టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించిందని, ఆయన లేకపోతే బీఆర్ఎస్ పార్టీ ఈ స్థాయికి చేరేది కాదని పేర్కొన్నారు. కాకా వారసులు పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణ సహకారంతో రామగుండం అభివృద్ధికి కృషి చేస్తున్నామని, కాకా వెంకటస్వామి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ రామగుండం నవనిర్మాణం చేపడతామని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ తెలిపారు.
ఇది చేసి ఎక్కిపించిండే.
పెద్ద మనిషి అయితే ఎక్కపోయింది.
ఏం కనిపిస్తలే.
అంటే ఏమయ్యా, ఇప్పుడు నౌకరు లేకపోయినా కూడా పైకి ఎక్కడానికి వెంకటస్వామి గారు అడుగుతాడు నిన్ను, లింగస్వామి ఏడి అని.
జరిగిందన్న.
సతీష్.
రామగుండం భారతదేశానికే కాకాగా గౌరవంగా పిలుచుకునేటువంటి బలహీన వర్గాల నాయకుడిగా, కాంగ్రెస్ పార్టీలో దేశ నాయకుడిగా, రామగుండం పెద్దపల్లి పార్లమెంట్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ కేంద్రంలో మంత్రిగా, ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి కుటుంబ సభ్యుడిగా, కాకాగా చిరుపరిచయం, ప్రతి ఒక్కరికి ఇష్టమైన నాయకుడిగా ఉన్నటువంటి గౌరవ స్వర్గీయ వెంకటస్వామి కాక గారు 11వ వర్ధంతి సందర్భంగా రామగుండం నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున వారికి ఇక్కడే ఇల్లు కట్టుకోవడానికి చేసే ప్రయత్నంలో అనేక రకాలుగా చేసే డెవలప్మెంట్లో ఎన్ని నిందలైనా, ఎన్ని తిట్లైనా, ఎన్ని రకాల అవమానాలైనా ఎదుర్కొంటాం. ఖచ్చితంగా అనుకున్నది అభివృద్ధి చేసి చూపిస్తాం. ఇదే వెంకటస్వామి గారి ఆశయాలు, ఇదే కాంగ్రెస్ పార్టీ యొక్క ఇచ్చిన మాటకి కట్టుబడి ఏ పేదవాడికి నష్టం జరగకుండా చేసుకునే బాధ్యత ఈరోజు నిర్మాణం చేస్తా ఉన్నాం. నవ నిర్మాణం జరుగుతుంది, జరుగుతుంది, జరుగుతుంది.